శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. నేను చెప్తూ ఉన్నటువంటి వ్యాకరణ పాఠాల్లో ఇవాళ చెప్పాల్సినటువంటి విషయం కర్తరి కర్మణి వాక్యాలు. ఇవి మనకి ఇంగ్లీష్లో యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ అని వినే ఉంటారు మీరు. వాటికి సమానంగా మనం తెలుగులో వాడుతున్నటువంటివి. కర్తరి వాక్యం అంటే యాక్టివ్ వాయిస్ మీకు ఇంగ్లీష్లో, కర్మణి వాక్యం అంటే పాసివ్ వాయిస్. ఇది ఒక వాక్యం నుంచి ఇంకొక వాక్యంకి, అంటే కర్తరి వాక్యాన్ని కర్మణిగా, కర్మణి వాక్యాన్ని కర్తరిగా మార్చొచ్చు మనం. అసలు దీని అర్థం ఏమిటి, ఎలా మారుస్తాం అన్నది ఇక్కడ మీకు ఈ ఉదాహరణల్ని బట్టి తెలుస్తుంది. మొట్టమొదట కర్తరి వాక్యం అంటే కర్త ప్రధానంగా ఉన్న వాక్యం అని. మనం ఇప్పుడు వాక్యం లక్షణాలు చదువుకున్నాం కదా, వాక్యంలో కర్త, కర్మ, క్రియ మూడు అంగాలు ఉంటాయని. అవి ఉన్నటువంటి సంపూర్ణ వాక్యాన్ని అయితే మనం ఉదాహరణగా తీసుకుంటాం, దాన్ని మనం కర్మణి వాక్యంగా మార్చగలుగుతాం. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇక్కడ కర్త ప్రధానంగా ఉన్న వాక్యం అంటే ఇక్కడ ఉదాహరణ వాల్మీకి బోయవానిని శపించెను. కర్త, కర్మ, క్రియ. ఇందులో నియమం ఏంటంటే కర్త ఏ లింగంలో, ఏ వచనంలో, ఏ పురుషలో ఉంటే క్రియ కూడా దానిని బట్టి ఉంటుంది. తర్వాత కర్త ప్రథమా విభక్తిలో ఉంటుంది, కర్మకి ద్వితీయ విభక్తి ప్రత్యయం చేరుతుంది. ఇలా ఉంటే ఇది కర్తరి వాక్యం లేదా కర్త్రర్థక వాక్యం అంటారు. ఇంకొకసారి చెప్తాను చూడండి. కర్తరి వాక్యం అంటే కర్త ప్రధానంగా ఉన్నటువంటి వాక్యం. కర్తని అనుసరించే క్రియ కూడా ఉంటుంది. అంటే కర్త ఏ లింగంలో, ఏ పురుషలో, ఏ వచనంలో ఉంటే క్రియ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఇక్కడ కర్త వాల్మీకి, కర్మ బోయవానిని శపించెను క్రియ. ఇది మనం సామాన్య వాక్యానికి ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇందులో వాల్మీకి కర్త, కర్త ప్రధానమైన వాక్యం కర్తరి వాక్యం అని. దీనిని కర్మణి వాక్యంగా ఎలా మారుస్తాము? కర్మణి వాక్యం అంటే ఏంటి? కర్మ ప్రధానంగా ఉన్నటువంటి వాక్యం అని. అంటే కర్మ, వాక్యంలో ఉండే కర్మ కర్త స్థానంలోకి వస్తుంది. ఎలాగా అన్నది ఉదాహరణ చూడండి. ఇక్కడ వాల్మీకి బోయవానిని శపించెను. ఇందులో వాల్మీకి కర్త కదా, దీనిని మనం కర్మణి వాక్యంగా చేసేటప్పుడు కర్మ స్థానంలో ఉండే బోయవాడు కర్త స్థానానికి వస్తాడు.
ఇది ప్రథమా విభక్తిలోకి వస్తుంది. అలాగే కర్తగా ఉన్న వాల్మీకి కర్మస్థానంలోకి వెళ్ళి చే అనే తృతీయ విభక్తి ప్రత్యయం చేరుతుంది. తర్వాత శపించబడెను అని క్రియ మారుతుంది. క్రియకి బడు అనే ధాతువు చేరుతుంది. ఏ క్రియ అయినా సరే, తినబడెను, వండబడెను, చేయబడెను, చూడబడెను, ఇలా క్రియ ఉన్నప్పుడు అది కర్మణి వాక్యంగా మనం కొంచెం గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి ఇక్కడ వాల్మీకి బోయవానిని శపించెను అనే కర్తరి వాక్యాన్ని కర్మణి వాక్యంగా చేయాలంటే కర్త కర్మ స్థానాలు మారతాయి. ముఖ్యంగా అది గుర్తుపెట్టుకోండి. కర్మ స్థానంలో ఉండేటటువంటి బోయవాడు కర్తగా మారతాడు, కర్త స్థానంలోకి వస్తాడు, ప్రథమా విభక్తిలోకి వస్తుంది. అలాగే కర్త స్థానంలో ఉండేటటువంటి పదం కర్మ ప్లేస్లోకి వెళ్తుంది, దానికి తృతీయ విభక్తి చేరుతుంది, క్రియకి బడు అనే ధాతు వస్తుంది. ఇలా ఉంటే కర్తరి వాక్యాన్ని కర్మణి వాక్యంలోకి ఇలా మార్చచ్చు మనం. అలాగే ఇక్కడ ఉదాహరణలు మిగిలినవి చూడండి. నారదుడు నారాయణుని కీర్తించెను. నారదుడు కర్త, నారాయణుని కర్మ, కీర్తించెను క్రియ. ఇది సామాన్య వాక్యం, కర్తరి వాక్యం. దీనిని కర్మ ప్రధానంగా ఉన్న కర్మణి వాక్యంగా మార్చాలి అంటే నారాయణుడు అన్న పదాన్ని ఇక్కడ కర్త స్థానంలోకి తీసుకొస్తాం. నారాయణుడు నారదునిచే కీర్తింపబడెను. ఇక్కడ చూడండి, ఈ పదం ప్రథమా విభక్తికి వచ్చింది. ఇక్కడ నారదుడు పదానికి తృతీయ విభక్తి చేరింది. కీర్తించెను అన్న క్రియకి బడువు ధాతువు చేరి కీర్తింపబడెను అయింది. అలాగే తర్వాత ఉదాహరణ చూడండి. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసెను. దశరథుడు కర్త, పుత్రకామేష్టి యాగము కర్మ, చేసెను క్రియ. దీన్ని మనం కర్మణి వాక్యంగా మారుస్తూ ఉన్నప్పుడు ఈ కర్మ కర్త స్థానంలోకి వస్తుంది. పుత్రకామేష్టి పదం ఇక్కడికి వస్తుంది. పుత్రకామేష్టి యాగము దశరథుని చే, దశరథునికి చే అనే తృతీయ విభక్తి ప్రత్యయం చేరింది. చేయబడెను, బడెను అన్న ధాతువు క్రియకి చేరుతుంది. అలాగే లవకుశులు రామాయణాన్ని గానం చేశారు. ఇక్కడ లవకుశులు కర్త, రామాయణాన్ని కర్మ, గానం చేశారు క్రియ. ఇప్పుడు దీన్ని మనం కర్మణి వాక్యంగా మార్చేటప్పుడు ఈ రామాయణము కర్త స్థానంలోకి వస్తుంది. రామాయణము లవకుశులచే గానం చేయబడింది. కాబట్టి ఇప్పుడు ఈ మార్పులు ఏమిటి? కర్త ప్రధానంగా ఉన్న వాక్యాన్ని కర్మణి వాక్యంగా చేయాలంటే మొదటి వాక్యంలో కర్మగా ఉన్నటువంటి పదం కర్త స్థానంలోకి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వాల్మీకి కర్త, ఇక్కడ కర్మ స్థానంలోకి వెళ్ళింది. ఇక్కడ బోయవానిని కర్మ, అది కర్మణి వాక్యంలోకి వచ్చేసరికి కర్త స్థానంలోకి వచ్చింది. తర్వాత కర్మణి వాక్యంలో ఇంకొక మార్పు ఏంటంటే క్రియకి బడు అనే ధాతువు చేరుతుంది.
ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. కర్తరి వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చాలంటే చిన్న చిన్న మార్పులు చేయాలి. ఏమిటి అంటే మనకి ఇచ్చినటువంటి వాక్యంలో ఏ పదమైతే కర్మగా ఉందో దాన్ని కర్త స్థానంలోకి తీసుకొస్తాం. కర్తగా ఉన్న పదాన్ని కర్మ స్థానంలోకి తీసుకెళ్తాము. క్రియకి బడు అనే ధాతువుని చేరుస్తాం. ఇవి ప్రధానమైన మార్పులు. ఇలా ప్రతి వాక్యాన్ని మనం మార్చలేం. సామాన్య వాక్యాలంటే కర్త, కర్మ, క్రియ అనే మూడు అంగాలు ఉన్నటువంటి ఒక పూర్తి వాక్యాన్ని మాత్రమే మనం మార్చగలుగుతాం. కర్మ లేనటువంటి వాక్యాన్ని తీసుకొచ్చి కర్మణి వాక్యంగా మనం మార్చలేం. మన వాక్యాలు చదువుకున్నప్పుడు కొన్ని కొన్ని వాక్యాలలో కర్మలుండవు, కొన్ని కొన్ని వాక్యాలలో క్రియలుండవు, అయినా సరే అవి వాక్యాలని చెప్పాం కదా మనం. అలాంటి వాక్యాలని మనం ఇక్కడ మార్చలేం. కాబట్టి మనం ఒక వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చాలంటే అందులో కర్త, కర్మ, క్రియ అనే మూడు అంగాలు ఉండాలి. అవి కర్మణి వాక్యంలోకి మార్చినప్పుడు జరిగేటటువంటి మార్పులు ఇవి. అర్థమైంది అనుకుంటాను. ఇది మనకి ఇంగ్లీష్లో యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ కొంచెం తెలిస్తే ఇది కూడా అర్థమవుతుంది. మనకి ఈ ప్రయోగం అంటే కర్మణి వాక్య ప్రయోగం తెలుగులో తక్కువ, సంస్కృతంలో ఎక్కువ. దాన్ని అనుసరించి మనకి గ్రంథాలలో కర్మణి వాక్య ప్రయోగాలు కనిపిస్తాయి. మనం చదివేటప్పుడు అవి కూడా తెలుసుకోవాలి కాబట్టి ఇవి ఎలా జరుగుతాయో చెప్తున్నాను. ఒక్కసారి మళ్ళీ నేను తిరిగి చెప్తాను చూడండి, కన్ఫ్యూజన్ లేకుండా. కర్తరి వాక్యం అంటే కర్త ప్రధానంగా ఉన్న వాక్యం. కర్మణి వాక్యం అంటే కర్మ ప్రధానంగా ఉన్న వాక్యం. దీనిని కర్తరి వాక్యాన్ని కర్మణి వాక్యం చేయొచ్చు. ఎలాగా అంటే కర్తగా ఉన్నటువంటి ఈ కర్తరి వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఉంటాయి. దీనిని కర్మణి వాక్యంలో చేసేటప్పుడు కర్మ స్థానంలో ఉన్న పదం కర్త ప్లేస్లోకి వస్తుంది, కర్త స్థానంలో ఉన్న పదం కర్మ స్థానంలోకి వెళుతుంది. మార్పులు ఏంటి జరుగుతాయి అంటే కర్మకి చే అనే తృతీయ విభక్తి ప్రత్యయం వస్తుంది, క్రియలో మార్పు జరుగుతుంది, క్రియలో బడు అనేటటువంటి ధాతు వస్తుంది. ఈ నాలుగు ఉదాహరణలు చూస్తే మీకు తెలుస్తుంది. వాల్మీకి బోయవానిని శపించెను, బోయవాడు కర్మ, అది ఇక్కడ కర్మణి వాక్యంకి వచ్చేసరికి ఇది మొట్టమొదటికి వచ్చింది, బోయవాడు వాల్మీకి చే శపించబడెను. అలాగే ఇక్కడ చూడండి, నారదుడు నారాయణుని కీర్తించెను, నారాయణుడు కర్మ, దానిని తీసుకొచ్చి కర్తగా చేశాము. ఈ నారదుడు అన్నది కర్మ స్థానంలోకి వెళ్ళింది, తృతీయ విభక్తి ప్రత్యయం వచ్చింది. కీర్తించెను అనే క్రియకి కీర్తింపబడెను అని మారింది, పడు అనే ధాతువు చేరింది. అలాగే ఇక్కడ దశరథుడు పుత్రకామేష్టి యాగము చేసెను, పుత్రకామేష్టి యాగము కర్తగా తీసుకొచ్చాము. దశరథునికి చే అనేటటువంటి తృతీయ విభక్తి ప్రత్యయం చేరింది, చేయబడింది, చేసెనుకి చేయబడింది అయింది. అలాగే లవకుశులు రామాయణాన్ని గానం చేశారు, లవకుశులు కర్త, కర్మ, క్రియ.
ఇక్కడ రామాయణాన్ని ముందుకు తీసుకొచ్చి కర్తన చేశాము. రామాయణము లవకుశులచే, ఈ లవకుశులు అన్న పదానికి తృతీయ విభక్తి ప్రత్యయం చేరింది. గానం చేయబడింది, చేశారు అన్నదానికి చేయబడింది అనేటటువంటి బడు ధాతువుతో క్రియ వస్తుంది. ఈ మార్పులు జరుగుతాయి. ఈ కర్మణి వాక్యంగా మార్చడం అన్నది కర్త, కర్మ, క్రియ అన్న మూడు అంగాలు వాక్యంలో ఉంటేనే మనం ఇలా మార్చగలుగుతాం. మీకు ఇది బాగా అర్థమైనట్టయితే మీ మిత్రులతోటి షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి వీడియోలో మనం ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం అంటే ఏమిటో తెలుసుకుందాం.